హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? నేను ఇంకో డ్రెస్ అయితే మీషో నుండి బుక్ చేసుకున్నాను. ఫీడింగ్ కుర్తీ అనమాట. చాలా క్వాలిటీ అయితే చాలా బాగుంది అండ్ నాకు చాలా నచ్చింది. కలర్ కాంబినేషన్ అవ్వచ్చు, నేను బుక్ చేసుకున్నది యాజ్ it is ఎలా నేనైతే చూసానో అలాగే వచ్చింది. అందుకనేసి మీకు కూడా చెప్తాము, ఎవరికైనా నచ్చితే తీసుకుంటారు, కొంచెం యూజ్ అవుతుంది కదా ఫీడింగ్ మమ్మీస్కి అని చెప్పేసి వీడియో అయితే చేస్తున్నాను. చాలా బాగుంది, కంఫర్ట్గా ఉంది నాకైతే. నేను బ్లూ అండ్ వైట్ కాంబినేషన్ తీసుకున్నాను. అక్కడ ఇంకా చాలా చాలా ఉన్నాయి. ఇంకా ఈ డ్రెస్ వచ్చేసి మనకి 360 అలా పడుతుంది అమౌంట్ అయితే. మనం ఆన్లైన్ పేమెంట్ అలా చేస్తే మనకు ఒక 15 రూపీస్ 10 రూపీస్ అలా తగ్గుతుందండి. అంటే ఆఫర్ని బట్టి మనకు తగ్గుతుంది అనమాట. మనకి దగ్గర కాయిన్స్ ఉంటే, ఇప్పుడు కొత్తగా పెట్టారు కదా, కాయిన్స్ ఉంటే ఇంకా కొంచెం తగ్గుతుంది. మనకి బయట ఇంత క్వాలిటీలో నాకు బయట చూశాను, నేను చాలా చూసిన తర్వాతే మీషోలో అయితే బుక్ చేసుకున్నాను. చాలా బాగుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను తిరుమలకి వెళ్ళినప్పుడు, పాప పుట్టింటికలకు వెళ్ళినప్పుడు ఇదైతే వేసుకున్నాను. అంటే మనకి కంఫర్ట్గా ఉంటుందని చెప్పేసి ఈ డ్రెస్ అయితే నేను చూస్ చేసుకున్నాను. Please subscribe my channel for more videos and thanks for watching.